So good evening friends, welcome to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో లోక్సభ మరియు రాజ్యసభలకు గల సమాన అధికారాలు ఏంటి అనేది చూద్దాము. లోక్సభకి రాజ్యసభకి ఈక్వల్ రైట్స్ అనేవి ఉంటాయి వీటి విషయాలలో. అందులో ఫస్ట్ వచ్చేసి రాజ్యాంగ సవరణ బిల్లులు. రాజ్యాంగ సవరణ బిల్లులను పార్లమెంట్ ఉభయ సభలలో ఏ సభలోనైనా ముందుగా ప్రవేశపెట్టవచ్చు. కాబట్టి లోక్సభకి రాజ్యసభకి రెండింటికి కూడా సమానమైనటువంటి అధికారాలు అనేవి ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ బిల్లు చట్టంగా మారాలి అంటే ఉభయ సభలు విడివిడిగా ఆమోదించాలన్నమాట. ఏది రాజ్యాంగ సవరణ బిల్లులు చట్టంగా మారాలి అంటే ఉభయ సభలు కూడా విడివిడిగా ఆమోదించాలి. ఉభయ సభల మధ్య భిన్నాభిప్రాయాలు ఏర్పడితే బిల్లు అనేది రద్దవుతుంది. ఓకేనా? అంటే ఒకరు యాక్సెప్ట్ చేసి ఇంకొకరు యాక్సెప్ట్ చేయకపోతే బిల్లు అనేది టోటల్గా రద్దయిపోతుంది. ఈ బిల్లును ఆమోదించే విషయంలో భిన్నాభిప్రాయాలు తలెత్తితే ఉభయ సభల సంయుక్త సమావేశానికి అవకాశం అనేది లేదు. అంటే బిల్లు విషయంలో ఎవరైనా అభిప్రాయాలు అనేవి డిఫరెంట్ అభిప్రాయాలు ఉన్నా కూడా ఉభయ సభల యొక్క సంయుక్త సమావేశానికి అవకాశం అనేది లేదనమాట రాజ్యాంగ సవరణ బిల్లులో. కాబట్టి లోక్సభకి రాజ్యసభకి రాజ్యాంగ సవరణ బిల్లుల విషయంలో ఈక్వల్ రైట్స్ అనేవి ఉన్నాయి. సెకండ్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఎన్నిక అధికారాలు. సో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వంటి రాజ్యాంగబద్ధ పదవుల ఎన్నికలలో ఉభయ సభల సభ్యులకు కూడా సమాన అవకాశం అనేది కల్పించబడింది అనమాట ఈ ఎన్నిక అధికారాలు. సో నెక్స్ట్ తొలగింపు అధికారాలు. సో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల యొక్క తొలగింపులో ఉభయ సభలకు కూడా సమాన అధికారాలు అనేవి కల్పించబడ్డాయి. కాబట్టి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక అధికారాల్లో సమాన అధికారాలు ఉన్నాయి. అలాగే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల యొక్క తొలగింపు అధికారాల్లో కూడా ఇద్దరికి సమానమైనటువంటి అధికారాలు ఉన్నాయన్నమాట లోక్సభకి, రాజ్యసభకి. నెక్స్ట్ వచ్చేసి మనకి అత్యవసర పరిస్థితులు. అత్యవసర పరిస్థితులను ఆమోదించే అంశంలో మరియు కొనసాగించే అంశంలో మరియు రద్దు చేసే అంశంలో ఉభయ సభలకు కూడా సమాన అధికారాలు కల్పించబడ్డాయి. అంటే మనకి అత్యవసర పరిస్థితులు, జాతీయ అత్యవసర పరిస్థితి, రాజ్యాంగ అత్యవసర పరిస్థితి విధిస్తారన్నారు కదా, ఆ అత్యవసర పరిస్థితుల్ని ఆమోదించే అంశంలో మరియు ఆ అత్యవసర పరిస్థితిని కొనసాగించే అంశంలో మరియు అలాంటి అత్యవసర పరిస్థితిని రద్దు చేసే అంశంలో కూడా మనకి ఉభయ సభలకు కూడా ఈక్వల్ రైట్స్ అనేవి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఫిఫ్త్ ఇంకొకటి ఏంటి అంటే మంత్రి పదవులు పొందే అధికారము మరియు జీతభత్యాలు. సో జీతభత్యాలను పొందే అంశంలో, మంత్రి పదవులను పొందే అంశంలో కూడా ఉభయ సభలకు కూడా సమాన అవకాశాలు ఉన్నాయన్నమాట. సో రాజ్యసభ సభ్యత్వం ద్వారా ఈ క్రింది వారు ప్రధానులుగా కొనసాగారు. ఎవరెవరు అని అంటే మనకి ఇందిరాగాంధీ, దేవగౌడ, ఐకే గుజ్రాల్, మన్మోహన్ సింగ్ వీళ్ళందరూ కూడా రాజ్యసభ సభ్యత్వం ద్వారా ప్రధానులుగా కొనసాగారనమాట. ఓకేనా? రెండు మధ్యంతర ఎన్నికల తర్వాత రెండుసార్లు ప్రధానమంత్రులు అయిన వారు ఎవరు అంటే వాజ్పేయి, ఇందిరాగాంధీ. 4 సార్లు ప్రధానమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళు ఎవరు అని అంటే మనకి జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ. 4 టైమ్స్ కూడా ప్రమాణ స్వీకారం చేశారు ప్రధానులుగా. ఓకేనా? అంటే చాలామంది లోక్సభ నుంచి ప్రధానమంత్రులు అవుతారు, కానీ రాజ్యసభ సభ్యత్వం ద్వారా కూడా ప్రధానులైన వాళ్ళు ఉన్నారు, వీళ్ళ నలుగురు అనమాట. సో కాబట్టి ఈక్వల్ రైట్స్ అనేవి ఈ విషయంలో కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇవి మనకి ఇద్దరికి లోక్సభకి రాజ్యసభకి గల సమాన అధికారాల గురించి. నెక్స్ట్ పార్లమెంటుకి సంబంధించినటువంటి కొన్ని ఆర్టికల్స్ గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కమెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.